అందరికీ నమస్కారం. తెలుగు కథామాలకు స్వాగతం. వారధి సీరియల్ చదువుతున్నాను. రాసిన వారు Dwivedula Visalakshi గారు. భోజనాలు పూర్తయ్యాక రాఘవయ్య వారి ప్రయాణ విషయం కదిపాడు. ఆ విషయం గురించి రాధకి వ్రాసాను కదండి, మీతో చెప్పమని కూడా కోరాను. ఈ సమయంలో నేను దేశం విడిచి బయటికి పోలేను. వదిన స్థితి ఏమీ బాగాలేదు. మతిస్థిమితం లేనట్లు ఏవేవో మాట్లాడుతుంది. నేనైనా దగ్గర ఉంటే ఆమె కొంతకాలానికైనా కోలుకోగలుగుతుందని నా ఆశ అన్నాడు రాజు. రాఘవయ్య గారు రాజమ్మ ఎన్నో విధాలా బోధపరిచి చెప్పారు. కానీ రాజు సమాధాన పడలేదు. దానితో రాజమ్మకి కోపం హెచ్చి మాటలు దురుసుగా దొరలసాగాయి. కుక్కను తీసుకువచ్చి సింహాసనం మీద కూర్చోపెట్టాలనుకుంటే మాత్రం అంది. ఎంతకాలంగానో మీ మనసులో ఉన్న మాట అనేందుకు ఈరోజు అవకాశం కలిగినందుకు సంతోషిస్తున్నాను. మీరు నన్ను కుక్క అంటే నాకు కష్టం అనిపించలేదు. కుక్కకున్న విశ్వాసం నాకుంటే చాలు. వదిన నాకు చేసిన మేలు మర్చిపోతే ఆ కుక్క కన్నా హీనజాతికి దిగజారిపోతాను నేను అన్నాడు రాజు నిదానంగా. నీ వదిన చేసిన మేలే నీ కళ్ళకు కనిపిస్తున్నది. కానీ ఇంత డబ్బు పెట్టి చదివించి పిల్లనిచ్చి పెళ్లి చేసిన మామగారి ఉదారత నీ మనసుకి తాకలేదు. నిర్మొహమాటంగా నీవెంత నీ మాటెంత అని తోసిపారేస్తున్నావు. రాజమ్మ తిరిగి అందుకుంది. మామగారు నాకు చేసిన మేలుకి నేను ఆ జన్మాంతం వారికి కృతజ్ఞుణ్ణే. కాస్త నా పరిస్థితిని కూడా ఆలోచించమని కోరుతున్నాను. రాధని కన్న తల్లి మీరు. మీరు నన్ను కుక్క అన్నా నక్క అన్నా మీ పట్ల నాకు చులకన భావం కలగలేదు. నా అభివృద్ధికి కారకులైన మీకు మామగారికి నన్ను శాసించే అధికారం ఉంది. కానీ నా ఆత్మీయమైన అనుబంధాలకి కూడా కొంత విలువ ఇవ్వమని మిమ్మల్ని కోరుతున్నాను అన్నాడు రాజు. అమ్మా, వారిని అంత నిర్బంధించి ప్రయాణం కడితే మాత్రం ఫలితమేమిటి? అవకాశం కలిసి వస్తే ఇంకొకసారి వెళ్తాము, లేకుంటే లేదు అంది. నీ ఇష్టమమ్మా, మీరిద్దరూ కలిసి మరోసారి జాగ్రత్తగా ఆలోచించుకొని నాతో చెప్పండి అన్నాడు రాఘవయ్య. అప్పుడు మామగారి ఉత్తరంలోని విషయం ప్రస్తావించాడు రాజు. ఆ ఉద్యోగం గురించి ఇంకేమైనా వివరాలు తెలిసాయా అంటూ. ఏ ఉద్యోగం, ఏమిటి సంగతి అంది రాజమ్మ. అదేం లేదు రాజు, అలా వ్రాస్తే గానీ రావని వ్రాశాను. ఇంత ఆస్తికి ఉత్తరాధికారివి, నీకిందే వందల మంది పనిచేస్తుంటే నీకు వేరుగా ఉద్యోగం ఎందుకు అన్నాడు రాఘవయ్య. మీకు ఎంత ఆస్తి ఐశ్వర్యాలు ఉన్నా నాది అని తెలుపుకునే అర్హత నాకొకటి ఉండాలి కదండి. మనిషికి ఒక పేరంటూ ఎంత అవసరమో మగవాడికి ఒక ఉద్యోగం అంత అవసరం. ఎంత ఆస్తిపరులైనా భార్య సొమ్ము తింటూ కూర్చున్న మగవాడికి ఒక వ్యక్తిత్వం అంటూ మిగలదని నా అభిప్రాయం. కష్టించి బతకాలన్న నీ ఆశయం నాకు నచ్చింది రాజు. ఎంఎస్సి ఫస్ట్ క్లాసులో పాస్ అయిన వాడివి, నీకు ఉద్యోగం చేయాలనే కోరిక కలగటం కూడా న్యాయమైనదే. పోతే ఒక విషయం చెప్పు, ఆ చేయబోయే ఉద్యోగం కూడా మామగారికి ప్రమేయం లేకుండా ఉండాలన్న షరతు ఉందా?
నాకు అటువంటి అభిప్రాయం లేదండి. ఆదరించి విద్యాబుద్ధులు నేర్పించిన మిమ్మల్ని విడిచి దూరంగా పోవాలన్న కోరిక లేదు. మీ కంపెనీలోనే నాకు అటువంటి అవకాశం కల్పిస్తానంటే కళ్ళకద్దుకొని చేస్తాను. పెద్దవారు, మీ కింద పనిచేయటంలో నాకు పరువు తక్కువ ఏమిటి అన్నాడు రాజు. రాఘవయ్య అల్లుడు ఒకరి కింద పనిచేయటమేమిటి? నిన్ను షుగర్ ఫ్యాక్టరీ మేనేజర్గా నియమిస్తున్నాను అన్నాడు రాఘవయ్య. వద్దు వద్దు, అంత పెద్ద బాధ్యత నాపై పెట్టవద్దు. ఆ పని మీ వంటి అనుభవజ్ఞులు నిర్వహించవలసింది. నేనంత బరువు మోయలేను. నా తాహతుకి తగిన ఉద్యోగం ఏదైనా ఖాళీగా ఉంటే చూడండి అన్నాడు రాజు వినయంగా. మోయలేనంత బరువు కింద నువ్వు నలిగిపోతుంటే నేను చూస్తూ ఊరుకుంటానుటోయ్. నా చెయ్యి ఆసరా నీకెప్పుడూ ఉండనే ఉంటుంది. పని అలవాటు పడే వరకు నేను నీతో పాటు ఆఫీసులో వచ్చి కూర్చుంటాను. అటు తర్వాత కూడా నీకే విషయంలో సందేహం కలిగినా నన్ను అడిగి తెలుసుకోవచ్చు. నీ ఆస్తి మీదే నువ్వు యాజమాన్యం చేసుకుంటున్నావు కానీ ఎవరో పైవారి దగ్గర ఉద్యోగం మాదిరి కాదు కదా అన్నాడు రాఘవయ్య. అతడి సూచన రాజుకి ఆమోదయోగ్యంగా ఉన్నట్లే అనిపించింది. ఈనాడు కాకుంటే పాతికేళ్ల నాడైనా ఈ వ్యాపారం వ్యవహారం తను చూసుకోవలసిందే. అప్పటికప్పుడు ఏమీ తెలియకుండా బరువు తలమీద వేసుకునే బదులు ముందుగా మామగారి దగ్గర తర్ఫీదు పొందటమే మంచిది అనుకున్నాడు. అన్నా వదినలతో చెప్పి మంచి రోజు చూసి వచ్చి పనిలో చేరతానన్నాడు వరదరాజు. ఒకటి కాకుంటే ఇంకొకటైనా సానుకూల పడినందుకు సంతోషించింది రాజమ్మ. నేర్పుగా వ్యవహారాలన్నీ సరైన మార్గంలోకి తీసుకురాగలిగానని మురిసిపోయాడు రాఘవయ్య. విప్పారిన ముఖంతో వరదరాజు ఇంటికి చేరాడు. అతని ముఖం చూడగానే వెళ్ళిన పని పండయిందని శివయ్య గ్రహించాడు. ఎక్కడ ఉద్యోగం? ఎంత జీతం? అని ఆత్రంగా ప్రశ్నించాడు. పైచోట ఎక్కడా కాదు, మామయ్య ఆఫీసులోనే. ఆ షుగర్ ఫ్యాక్టరీ లేదు. అలాగా, ఉన్నపళంగా బయలుదేరి రమ్మంటే రోజు గడిస్తే చేయిజారే ఉద్యోగమేమో అనుకున్నాను అన్నాడు శివయ్య. తమ్ముణ్ణి చూడగానే శివయ్య ముఖంలో ఉన్న ఉత్సాహం తగ్గిపోయింది. మంచిదే, ఎప్పుడు చేరుతావు అన్నాడు. అది ఇంకా నిర్ణయించుకోలేదు. ముందు మీతో చెప్పాలని వచ్చాను అన్నాడు రాజు. సంతోషం అన్నారు శివయ్య, మీనాక్షి. జీతం ఎంత అన్న విషయం శివయ్య తిరిగి ప్రశ్నించలేదు. ప్రశ్నించినా రాజు చెప్పలేడు. మామగారు ఉద్యోగం మాట ఎత్తినప్పుడే జీతం కూడా నిర్ణయిస్తే బాగుండేది. తనకి తానుగా అడగటం మర్యాదగా ఉండదని మానుకున్నాడు రాజు. మీ విదేశీ ప్రయాణం మాట ఏమైంది? మాట మారుస్తూ అడిగింది మీనాక్షి. కొన్ని కారణాల వల్ల అది ఈ సంవత్సరానికి ఆగిపోయింది అన్నాడు రాజు. ఆ కారణం నువ్వే అంటూ రాజు వదినతో చెప్పలేదు. కొంత సావధానంగా ఆలోచించిన మీదట ఒక నిశ్చయానికి వచ్చాడు రాఘవయ్య. ఉన్నపళంగా రాజుని ఉద్యోగంలో నియమించి తను వెనక ఉండి సలహాలు చెప్పే బదులు కొంతకాలం పాటు రాజు తన పక్క నుండి పని నేర్చుకోవటమే మంచిదనుకున్నాడు. ఎవరితో ఎలా మాట్లాడాలి, దేనికెంత ప్రాధాన్యం ఇవ్వాలి అన్న విషయం బాధ్యత గల ఉద్యోగాల్లో ఎంతో అవసరం. అది చూసి నేర్చుకోవాల్సిందే గాని చెబితే అర్థమయ్యేది కాదు. ఆ అనుభవం నేర్చుకోవాల్సిన చదువు అది.
రాజు తన కూడా ఉంటే వ్యవహారంలోని ఇంకా అనేకమైన మెలకువలు తెలుసుకునే అవకాశం బాగా ఉంటుంది. ఆఫీసులో నలుగురికి ముందు కాబోయే అధికారి అనే భావం కలుగుతుంది. లావాదేవీలన్నీ వ్యక్తులతో పరిచయం ఏర్పడుతుంది. ఏ విధంగా చూసినా అదే సరియైన మార్గం అనుకున్నాడు రాఘవయ్య. ఏమిటయ్యా రాజూ! నీకోసం నేనేదో చేస్తున్నానని తెగ పొగిడేస్తున్నావు. అదంతా నీ గొప్పతనం వల్ల అనుకుంటున్నావేమో! మీ రాధమ్మ మగడినంటూ ఆ గడ్డిపోచ లేచివచ్చినా దానికోసం ఇంతగానో పాటు పడేవాణ్ణి, ఇంత గౌరవం ఇచ్చేవాణ్ణి అన్నాడు రాఘవయ్య నవ్వుతూ. ఆ సాయంకాలం నలుగురూ లాన్లో కూర్చుని కాఫీలు తాగుతున్నారు. చిన్ననాటి నుంచి అనూరాధ తన మాటని సుగ్రీవాజ్ఞగా ఆ ఇంటిని ఎలా ఏలుకుంటూ వచ్చిందో రాజమ్మ వర్ణించి చెప్పింది. పో అమ్మా నువ్వు మరీను, అక్కడికి మీ మాటేమీ నేను విననట్లు అంది చిరుకోపంతో రాధ. మా మాట ఎప్పుడు విన్నావేం? వేలు ఒకటి చెప్పు అంది రాజమ్మ. చెప్పనా? నన్ను మాట మాత్రంనైనా అడగకుండా వీరి సంబంధం నిశ్చయించుకుని తాంబూలాలు కూడా తీసుకుని వస్తే నేనేమైనా అన్నానా? అమ్మానాన్నల మాట మంచి అమ్మాయిలా విని ఈయన్ని పెళ్లి చేసుకోలేదూ అంది చిరునవ్వుతో. నోటితో వేరుగా చెప్పాలా నా తల్లీ! అతడు ఇంటిలో కాలు పెట్టిన దగ్గర్నుంచి కంటికి రెప్పలా చూసుకుంటూ అతని మీద ఈగనైనా వాలనీయకుండా, కాలు కందకుండా, వేళ తప్పకుండా అన్ని వసతులూ కూర్చేందుకు ఎంత తాపత్రయం పడేదానివో నాకు తెలియదనుకున్నావా? ఆ పాటి కూతురు మనసు గ్రహించలేననుకున్నావా? అంది రాజమ్మ కూతుర్ని పరిహాసం చేస్తూ. ఏమైనా ఒకటి మాత్రం నిజం రాజూ! తనలా ఒక్క కూతుర్ని కని రాధ ఊరుకుంటానంటే మాత్రం నువ్వు ఎంతమాత్రం ఒప్పుకోకు. ఏకపుత్రికా శాపం ఎవరికీ ఇయ్యకు భగవంతుడా అని రోజూ నేను దేవుణ్ణి ప్రార్థిస్తుంటాను. రాఘవయ్య ఆ మాట నవ్వుతూ అన్నా రాధ ముఖం చిన్నబుచ్చుకుంది. నేనంత బాధగా మీకు తయారైతే పెళ్లి చేసి అత్తింటికి అంపకం పెట్టక ఇంట్లో ఎందుకు ఉంచుకున్నారు నాన్నా? పోనీ ఇప్పటికైనా మించిపోయింది లేదు. రాజు ఉద్యోగంలో చేరగానే మేం వేరుగా వెళ్ళిపోతాము. పడక తప్పనన్ని రోజులు నా బాధ ఎలాగూ పడ్డారు. ఇంకా ఎందుకు అంది. చూశావయ్యా రాజూ! సరదాకి ఒక్క మాట అనేసరికి తారాజువ్వలా ఎలా లేచిందో! ఇంకా మీ అత్త అన్న మాటలో అనుమానం ఏమైనా ఉందా? అంటూ అనూరాధ కుర్చీ వెనుకగా వెళ్ళి వెర్రితల్లీ! నువ్వు కళ్ళముందు ఉండటం కన్నా నాకు ఆనందం ఏముంటుందమ్మా? నీ కోసం కాకపోతే ఈ ఇల్లు, ఈ సంపద, మీ అమ్మ, నేను ఎందుకున్నాము? నీ సంతోషం కోసం నేను ఏమీ చేయలేదమ్మా అన్నాడు రాఘవయ్య. అతడు ఆ మాటలు అంటుంటే కంఠం గద్గదమై కళ్ళవెంట కళ్ళనీళ్ళ పర్యంతమైంది. కూతురి మీద ఆ తల్లిదండ్రులకున్న ప్రేమానురాగాలు అపూర్వం. ఆమె కోసం వారు ఏమైనా చేస్తారు. మామగారు నవ్వుతూ అన్న ఆ మాట అబద్ధం కాదు. అనూరాధ మగడు ఎంత అల్పుడైనా, కురూపి అయినా తన్ను చూసినంత అభిమానంగానూ, ఆదరంగానూ చూస్తారు. ఆ పిల్ల కోసం తమ ఆశలు, ఆలోచనలు తారుమారు అయినా వారు లక్ష్యపెట్టరు అనుకున్నాడు రాజు.
కోరి ఇల్లు చొచ్చుకొని రాఘవయ్య వంటి వాడు పెళ్లి మాటలకి రావటంలో ఉన్న ఆంతర్యం రాజుకి అప్పటికి పూర్తిగా బోధపడింది. అంతవరకు కోపంగా నోరు పారేసుకుని మాట్లాడుతున్న అత్తగారు తమ విదేశీయానానికి రాధ అనుకూలంగా లేదని తెలియగానే చల్లబడిపోయిన ఉదంతం రాజు కళ్ళ ముందు కదిలింది. ఎంత అదృష్టవంతురాలు రాధ! ఇంటి అధికారమంతా తన చేతిలో బిగించుకుని ఉన్నా ఎంత నమ్రతగా, ఎంత వినయంగా తల్లిదండ్రుల దగ్గర ప్రవర్తిస్తుంది. ఎదుటివారి కష్టాలకు కరిగిపోయే మనసు, ఎంచుకున్న వారిని ప్రాణం కన్నా మిన్నగా ప్రేమించే హృదయం, అప్పుడే విచ్చుకుంటున్న తామరపువ్వు రేఖ మీది మంచు బిందువుల్లాంటి నిర్మలత ఎంత సున్నితంగా కనిపిస్తుందో అంత సరళమైన స్వభావం కల అనురాధ వంటి భార్యను పొందిన తనెంత అదృష్టవంతుడు అనుకున్నాడు రాజు గర్వంగా. నాలుగు నెలల పాటు మామగారి దగ్గర తర్ఫీదు పొందిన రాజు కొత్త సంవత్సరం ఆరంభం కాగానే అధికారం హస్తగతం చేసుకున్నాడు. ఎయిర్ కండిషన్ గదిలో అధికారయుతంగా కుర్చీలో కూర్చుంటే మొదటి రోజు ఏదో కొత్తగా అనిపించింది రాజుకి. చద్ది అన్నం తిని స్కూలుకి పోయి సాయంకాలం ఆకలి కడుపుతో కాలినడకన ఇల్లు చేరి చదువుకున్న రోజులు గుర్తుకు వచ్చాయి. అక్కడి నుంచి గడిచిన జీవితమంతా కళ్ళ ముందు సినిమా రీలుగా తిరిగింది. కలలోనైనా ఊహించని ఈనాటి స్థితిని చూసుకుని ముచ్చటగా నవ్వుకున్నాడు రాజు. వీధిబడిలో టీచరుకి అప్పగించిన పద్యం గుర్తుకు వచ్చింది. మెల్లిగా కూనిరాగంతో దానిని వల్లిస్తూ రివాల్వింగ్ చైర్లో అటూ ఇటూ తిరగసాగాడు. సిరితా వచ్చిన వచ్చున్ సలలితముగా నారికేల సలిలము భంగిన్ సిరి తాబోయిన. సడన్ బ్రేకు పడ్డ కారులా ఆగిపోయింది పద్యపాదం. త్రుళ్ళిపడి ఇటూ అటూ చూశాడు రాజు. స్ప్రింగు డోర్ తెరుచుకుని రాఘవయ్య లోపలికి వచ్చాడు. తను లేచి మామగారి కుర్చీ ఖాళీ చేశాడు రాజు. కూర్చో కూర్చో, ఇక ఆ స్థానం నీదే. నేను ఎప్పుడైనా వచ్చినా ఇక్కడే కూర్చుంటాను అంటూ పక్కగా ఉన్న కుర్చీలో కూర్చున్నాడు రాఘవయ్య. మామగారి ముందు తను అధికారి స్థానంలో కూర్చునేందుకు సిగ్గుపడ్డాడు రాజు. నా ముందే నీకంత సిగ్గుగా ఉంటే ఇక పైవాళ్లతో ఎలా మాట్లాడతావు? ఏం వ్యవహారం చేస్తావు? హుందాగా కూర్చోటం, నిదానంగా మాట్లాడటం అధికారి అన్నవాడు అలవర్చుకోవాలి. ఎదుటివాడి చేత ఎంత మాట్లాడించగలిగితే అంత మాట్లాడించి తను మాత్రం తూచి తూచి మాట్లాడాలి. అటు నుంచి అంచనాలు, అభిప్రాయాలు తెలుసుకున్నంత సులువుగా మనవి అందజేయకూడదు అన్నాడు రాఘవయ్య. చెడ్డవారి చెలిమి చేయకు, మురికి నీట స్నానమాడకు అంటూ ఒకటో క్లాసు టీచరు చెప్పే పాఠంలా అల్లుడికి బోధ చేస్తూ. అంత నమ్రతగానూ విన్నాడు ఆ రోజే అధికారాన్ని అందుకున్న ఆ అల్లుడు. రాజు ఉద్యోగంలో ప్రవేశించిన తర్వాత ఇంటిలో కూడా అతని స్థానం పైకి పెరిగినట్లు అనిపించింది. ముఖ్యంగా నౌకర్ల దృష్టిలో అతడు ఉన్నతుడు అయ్యాడు. అంతవరకు సమయం దొరికితే ముందు పరిచయాన్ని ఆధారం చేసుకుని రాజుతో చులకనగా మాట్లాడేందుకు వెరవని ఎర్రయ్య కూడా రాజు కారు గేటు దాటుతుంటే నిటారుగా నిలబడి సలాం పెట్టడం మొదలుపెట్టాడు. ఒక రోజులో రాజు పేరు రాజుబాబు నుంచి బాబుగా అయిపోయింది. ఆప్యాయంగా కాఫీ అందిస్తూ ఆఫీసులో మొదటి రోజు ఎలా ఉంది అని రాధ ప్రశ్నించింది.
నాకిదంతా కలలా ఉంది రాధా! ఇదివరలో నీతో అన్నట్లు కళ్ళు తెరిస్తే ఈ కల కరిగిపోతుందేమో అన్నంత భయంగా ఉంది అన్నాడు రాజు. పిచ్చిరాజూ! ఇది కలా కాదు, గారడీ అంతకన్నా కాదు. మీ మంచి మర్యాదలతో మనోహర రూపంతో సాధించుకొన్న జీవితం. మీరు నేను పట్టుదలతో సృష్టించుకున్న ఆనంద సౌధం. దీనికి రెండు స్తంభాల వంటి వారం మనం. ఒకరి సరసన ఒకరుగా ఆజన్మాంతం ఈ ఆనంద సౌధంలో ముచ్చటగా కాపురం చేద్దాము. కళ్ళు తెరిచి నన్ను చూడండి. మీ చేతిలో ఉన్న నా చేతిని ఒత్తి పట్టుకోండి. ఇది నా బాస. మీ ఆనందానికి నేను బాసట అంది రాధ మత్తుగా భర్త ఒడిలో ఒరిగిపోతూ. నెల రోజులు అటు నుండి ఇటు తిరిగేసరికి ఆఫీసులో పనికి, ఇంటిలో మార్పులకు అలవాటు పడ్డాడు రాజు. అప్పుడప్పుడు రాఘవయ్య ఆఫీసుకు వచ్చిపోతున్నా చాలా వరకు ఆఫీసు పనులు రాజే చూసుకుపోయేవాడు. సాయంకాలం ఇంటికి తిరిగి వచ్చాక ఆనాడు జరిగిన పనిని గురించి మామగారితో చర్చించేవాడు. ఏ విషయంలోనైనా లోపం కనిపిస్తే అది అలా ఎందుకు జరగకూడదో రాఘవయ్య విడమర్చి చెప్పేవాడు. ఒక్కొక్కసారి ఆ మాటలు కాస్త పరుషంగా మారి రాజ మనసుకి తగులుతున్నట్లు ఏపాటి అనుమానం కలిగినా రాఘవయ్య వెంటనే ఆ ప్రసంగం ఆపుచేసి, నా జుట్టు చూడు ఎలా పండిపోయిందో, నీదింకా నల్లగా ఉంది అనేవాడు నవ్వుతూ. ఈ వ్యవహార వ్యాపారాలతో నేను డకామొక్కీలు తిని తల నెరిసినవాణ్ణి. నువ్వింకా కుర్రవాడివి, నేర్చుకోవలసింది చాలా ఉంది అనే అర్థం వచ్చేలా. మామగారు ఆ మాటతో సంభాషణ పూర్తి చేస్తే రాజుకి అతని పట్ల కోపం కాక గౌరవం కలిగేది. కథ కొనసాగుతుంది. మళ్ళీ కలుద్దాము. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.